ఆ కావలి రైల్వే స్టేషన్లో ఈ గంజాయి స్వాధీనం గురించి ప్రశ్న మన రైల్వే ఇన్ఛార్జ్ డిజిసి సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మన ఎస్ఆర్పి గుంతకల్ రావు మీనా సార్ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ నిర్వహణపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లేస్ అది కాదు నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీబీఎస్ కేసులో నోడల్ అధికారంలో ఉన్న నేను నెల్లూరు కేసు నేను ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పీ గారు సుధాకర్ గారు కావలి ఎస్ఐ గారు నెల్లూరు రైల్వే స్టేషన్ ఇద్దరు వాళ్ళు వాళ్ళతో పాటు ఈ మన ఆర్పిఎఫ్ టీమ్స్తో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా అవసరమైంది ఈ తనిఖీలో భాగంగా ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు ఉదయం సుమారు పన్నెండున్నర గంటలప్పుడు నెల్లూరు కావలిగూడు రైల్వే స్టేషన్లో సైడ్ ఒక సైడ్ చేయడం జరిగింది అట్లాగే ఒరిస్సా నుండి వచ్చే రైళ్ళలో కూడా ప్లాట్ఫామ్లను తనిఖీ చేయడం జరిగింది ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్లో ఉత్తర దిశ ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా గంజాయి క్యారీ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని వాళ్ళని అదుపులోకి తీసుకోవాలనుకుంది వాళ్ళని విచారించగా ఒకరి పేరు తవమణి వైఫ్ ఆఫ్ గణేషన్ వయసు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ నివాసం మిల్ కాలనీ బాలాజీ నగర్ తిరుచిరాపల్లి తమిళనాడు ఇంకోవరిని విచారించగా వాడు రెండవ సురేష్ కుమార్ వయసు పద్దెనిమిది సంవత్సరాలు నివాసం వాళ్ళు పదిహేడు గోవిందోళ రైకట్పూర్ పాట్న బీహార్ అదే ఒక బీహార్ చంద్రవాట్న బీహార్ చిన్నవాళ్ళు ఒక తమిళనాడు చూసిన వాళ్ళు వీళ్ళు బైల్వే బ్యాగుల్లో క్యారీ చేసుకుంటూ వారి దగ్గర నుంచి ఇద్దరి దగ్గర నుంచి సుమారు పదహైదున్నర కిలోలు పదహైదున్నర ప్యాకెట్లు బ్యాగు స్వాధీనం చేసుకోవడానికి వాళ్ళు కూడా వేసేది దీంతో ఈ మొత్తం పదహైదున్నర కిలో జంటే స్వాసనం చేసిన తర్వాత మా క్యాబ్ ఈ వెంకటేశ్వర పనికట్ట మండవాళ్ళు మరికొని కొత్తగా ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యూ వాళ్ళ అనుషణం జరిగింది దీంట్లో భాగంగా ముఖ్యంగా నేను మా రైల్వే స్టేషన్ పరిధిలో గూడూరు నుంచి గూడూరు నాయుడుపేట నెల్లూరు ఆవలి కొంగూరు చిరావర ఈ మొత్తం ప్రత్యేక పరిధిలో అంటే ఒక టీమ్గా ఫామ్స్ అయినాం టీమ్గా ఫామ్స్ అయ్యి అక్కడి నుంచి గూడూరు నుంచి చెన్నై నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేస్తున్నాము చెప్పినట్లుగా వైజాగ్ ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్ చెక్ అంటే ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి అక్కడ కీరాల మా పరిధి కీరాల పెట్టుకుండా అక్కడ పరిధి నుంచి స్టార్ట్ చేసి కూడూరు వరకు మధ్యలో జనరల్ బోకెస్ అవి ఇవి చెక్ చేస్తూ చేయడం బస్సు దాంట్లో భాగంగానే ఈ ఇద్దరి అభిషేకం జరిగింది వీళ్ళ కలిసి కట్ చేసే వాళ్ళని ముఖ్యంగా ప్రయాణికుల భద్రత భద్రతను దృష్టిలో పెట్టుకుంటుంది ఈ రైల్వేస్లో నిరంతరంగా ఈ నెల్లూరు జిల్లా మరియు ఒంగోలు జిల్లా పోలీసుల సహకారంతో ఈ బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ద్వారా మరియు ఈ డాక్ స్పాట్ ద్వారా మొత్తం రైల్వే స్టేషన్స్ పార్సల్ ఆఫీసెస్ ప్లాట్ఫామ్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది ఈ రైల్వే ఆర్పీఎఫ్ వాళ్ళ సిబ్బంది మళ్ళీ వాళ్ళకి సంబంధించి సిఐపీ వాళ్ళ సిబ్బంది సహకారం కూడా తీసుకోవడం జరిగింది